ఓం శ్రీ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు మే ముప్పై నూట ఎనభై మూడు నుంచి నూట తొంభై వరకు భగవాన్ హాల్లో మచ్చిక అయినటువంటి ఒక ఉడత ఒకటి చీకటి పడగానే తన బోనులోనికి సాధారణంగా వెళ్ళిపోతుంది. పగలంతా అటు ఇటు తిరిగినా చీకటి పడేసరికి తన బోన్లోకి వెళ్ళిపోతూ ఉండేది. భగవాన్ దాంతో రాత్రి కావచ్చింది, ఇంక లోపలికి వెళ్ళు అని చెప్పాలి అని చెప్పడం చెప్పబోతున్నారు.
హ్మ్.
హాల్లో తాను తాను ఆత్మజ్ఞానం పొందానని ప్రకటించిన ఒక ఆయన ఒకడున్నాడు. ఆ హాల్లో ఒక ఆయన కూర్చున్నాడు. నేను ఆత్మజ్ఞానాన్ని పొందాను అంటున్నాడు మనకులాగే. ఆయన ఒకడున్నాడు. ఆయన అన్నాడు, సాయంత్రం అంతా వేడిగానే ఉంది, దానికి దాహంగా ఉందేమో, కొంచెం నీరు తాగించండి అన్నాడు. అది మళ్ళీ బయటకు అటు ఇటు తిరుగుతోంది కదా, మేడం బాగా ఎండగా ఉంది కదా, పాపం దానికి దాహం వేస్తుందేమో, అందుకే మళ్ళీ మళ్ళీ బయటకు వస్తుంది, దానికి కొంచెం నీళ్లు తాగించండి అన్నాడు.
హ్మ్.
జంతువులను అంతగా అర్థం చేసుకోగలన ధీమా అనమాట. తను జ్ఞానం పొందాడు, దాని దాని దాహాన్ని నేను గుర్తించగలుగుతాను ధీమాతో ఆ అనడంలో అలా అనిపించింది.
హ్మ్.
కానీ ఆ సలహాని ఎవరూ పట్టించుకోలేదు. తన సలహా అతడు మళ్ళీ రెట్టించి చెప్పాడు. తనకి దాహం వేస్తుంది కాబోలు నీళ్లు పట్టించి మళ్ళీ చెప్పాడు. మహర్షి కాసేపు ఊరుకున్నారు. ఊరుకునే అన్నారు, నడి ఎండలో బాగా వేడెక్కిన రాతి మీద కూర్చుని అంతకాలం జ్ఞా ధ్యానం చేసావు చూడు, నీకు చాలా దాహమై ఉండాలి, ఒక చెంబుడు నీరైనా అవసరమై ఉంటుంది, వెళ్ళు తాగిరా అన్నారు భగవాన్. ఆయన ఏం చేశాడంటే నడి ఎండలో కూర్చొని బాగా వేడెక్కిన రాతి మీద కూర్చొని చాలాసేపు ధ్యానం చేశాడు.
హ్మ్.
కాబట్టి నీకు దాహం వేసి ఉంటుందిలే, వెళ్ళొక చెంబుడు నీళ్లు తాగిరా అన్నారు భగవాన్. తనకి ఎండలో ఉండడం వల్ల దాహం వేసింది నీకు,
అదే.
నీకు
దానికేసిందేమో అని చెప్పారు.
ఎండ బాగా ఎక్కువగా ఉంది పాపం, దానికి దాహం వేసిందో అనుకుంటూ నేను ఆత్మజ్ఞానం పొందాను అనుకుంటున్నావు,
హ్మ్.
నీకు దాహం వేస్తే నువ్వు ఒక చెంబు నీళ్లు తాగు అన్నారు. పిచ్చకుడు, నిజమే, నేను నీరు కావలసినంత పుచ్చుకున్నానుగా అన్నాడు. మరి ఉడితికి అంత దాహం ఎందుకు అవుతుంది? అదే నడి ఎండలో రాయి మీ కూర్చొని ధ్యానం చేయలేదుగా.
హ్మ్.
ఎండవేడిలో అనుష్ఠానం అంత చేసిన నీకు దాహం అవుతుంది, దానినే ఉడితికి కూడా విధించడం ఎందుకు, అదేమన్నా ధ్యానం అన్నారు.
అది.
అక్కడ వారితో మహర్షి ఇలా అన్నారు, వేడి రాతి మీద సూర్యుడికి అభిముఖంగా కళ్ళు మూసుకొని నిలుచున్న ఇతను నేను గమనించాను.
అక్కడ కాసేపు ఆగాను కూడాను, కానీ అతన్ని కదల్చడం ఎందుకు నేను వచ్చేశాను. వీరు తనకిష్టమైనట్టల్లా చేస్తూ ఉంటారు, అదేదో పెద్ద సాధన అనుకున్నట్లు. అప్పుడు ఆ పృచ్ఛకుడు అన్నాడు, అది నేను ముందుగా అనుకుని చేసింది కాదు, అది అప్రయత్నంగా అలా జరిగిందంతే అన్నారు ఆయన. అంటే మహర్షి అన్నారు, ఓహో అలాగా, మా మటుకు మేమందరం ఏం చేసినా ముందే అనుకుని చేసేస్తున్నాం అన్నమాట, మీరు మమ్మల్ని అందరినీ మించిపోయావన్నమాట అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు అన్నాడు, నేను ఇలా చేయడం ఇదేం మొదటిసారి కాదండి, నాకు ఆ ఉత్సాహం ఇచ్చి అట్లు చేయించింది మీరేను, అలా కూడా ఎందుకు ఇలాగ చేసావని చర్చిస్తున్నారేమిటి, ఇలా అయితే ఎలాగండి అన్న. నేను ఈవేళ కొత్తగా ఇలా చేయడం లేదు, నాకు మీరు ఈ ఉత్సాహాన్ని ఇచ్చి నా చేత మీరే అలా చేయించారు, అయినా సరే ఎందుకు ఇలా చేసామని గద్దిస్తున్నారేమిటి నన్ను అని అడిగాడు. ఓహో అదే ఆ విషయం, ఆ పనులన్నీ నా అనుమతితోటే చేస్తున్నావన్నమాట. ఆహా, నువ్వు నిద్ర లేచినప్పుడు పడుకున్న వరకు నువ్వు చేసే పనులన్నీ నా అనుమతి తీసుకునే చేస్తున్నావన్నమాట. అయితే ఆ కర్మఫలమంతా నాదే గాని నీది కాదుగా. తపస్సు చేసావు కదా ఎండలో కూర్చొని నా అనుమతితో, ఆ కర్మఫలం నాదే గాని నీది కాదుగా అన్నారు భగవాన్.
హ్మ్. హ్మ్.
అప్పుడు పృచ్ఛకుడు అన్నాడు, సందేహం ఏమీ లేదు, నేనుగా కోరి ఏ పని చెయ్యలేదు, నాకని నాకు ఏ కోరిక లేదు అన్నారు భగ ఆ పృచ్ఛకుడు అన్నాడు. ఇప్పుడు భగవాన్ అన్నారు, ఈ జల్పాలింకాపు, నీలాగే దుర్యోధనుడు జానామి ధర్మం నచమే ప్రవృత్తి జానామ్య ధర్మం నచమే నివృత్తి కేనాపి దేవేన హృది స్థితేనా యథా నియుక్తాస్మి తథా కరోమి అని దుర్యోధనుడు చెప్పాడు. ఏది చేయాలో ఏది చేయకూడదో, ఏది తప్పో ఏది ఒప్పో నాకు తెలుసు, కానీ అది నేను చేయకుండా ఉండలేకపోతున్నాను అని చెప్పాడు. కాబట్టి నీకు దుర్యోధనుడికి తేడా ఏమీ లేదు అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు, భేదం నాకు ఏమీ కనపడదు, కానీ నాకు ఏ కోరిక లేదు, ఏ కోరిక లేకుండానే నేను వర్తిస్తున్నాను అన్నాడు అతను. ఇప్పుడు భగవాన్ అన్నారు, సాధారణులందరినీ తలదాటావా నువ్వు, సామాన్యమైన వాళ్ళందరినీ మించిపోయావన్నమాట. మేము ఇతరులమందరము ప్రయోజన ఆపేక్ష లేక ఏమీ చెయ్యం, మేమందరం ప్రయోజనాలతోటి అన్నీ చేస్తూ ఉంటాము, నువ్వు ఒక్కడవే ప్రయోజనం లేకుండా చేస్తూ ఉంటావన్నమాట, మా అందరినీ తలదాటిపోయావన్నమాట నువ్వు అన్నారు భగవాన్.
అప్పుడు పృచ్ఛకుడు అన్నాడు, అదేలాగా స్వామి, మీ గ్రంథాల్లో మీరు చెప్పారు కదా కర్మ అప్రయత్ అప్రయత్నంగానే జరగవచ్చునని మీరే చెప్పారు కదండి, కర్మ అప్రయత్నంగానే జరుగుతుంది అని అన్నాడు. అప్పుడు మహర్షి అన్నారు, చాలిక చాలు, ఆపు, నువ్వు నీలాంటి వాడే మరొకడు లోకాతీతులుగా ప్రవర్తిస్తున్నారు ఇక్కడ. చాలు చాలిక ఆపండి, నువ్వును నీలాంటి మరొకడును మేము లోకాతీతులమన్నట్టు ప్రవర్తిస్తున్నారు. ఇద్దరూ చాలా చాలా చదివారులే, ఇంక నేర్చుకోవాల్సింది కూడా మీకు ఏమీ లేదు. అనేక సార్లు ఇక్కడికి వస్తున్నావు కనుక ఇంత చెప్పాను, నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో. చాలాసార్లు వచ్చావు గనక నీకు ఇది చెప్తున్నా, లేకపోతే చెప్పవలసిన పని కూడా నాకు లేదు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఆరంభకుని దశలోని ఈ ఉర్రిమొర్రి చేష్టలు కొద్ది కాలంలోనే వాటి నిజ రూపంలో బయటపడతాయి. మొదట్లో ఆరంభకుడికి కాసేపు ధ్యానం చేసేసరికి అందరూ చేయలేని ధ్యానం నేను చేయగలుగుతున్నాను, అందరూ చేయలేని నిష్ట నేను చేయగలుగుతున్నాను, నాకు ఇలా ఉంది నాకు ఇలా ఉందని ఈ వెర్రిమొర్రి చేష్టలన్నీ భేదాలన్నీ బయటపడతాయి తప్పకుండా, నిజ రూపంలో బయటపడతాయి. ఇవే నేను చేస్తున్నాను, నేను ఎవరూ చేయలేనిది నేను చేస్తున్నాను, నేను శాస్త్రంలో చెప్పినట్టు భగవాన్లో భగవాన్ చెప్పినట్టు కదా, ఏది నా నేను చేస్తాను అనుకోకుండానే చేసేస్తున్నాను. ఇవన్నీ ప్రగల్భాలు. అందుకే ఎవ్వరు ఈ మాటలు చెప్పినా నేను ఒప్పుకోను.
అది.
నన్ను నేనే నమ్మను, ఎట్లా నమ్ముతామండి?
హ్మ్.
ఆ మేము ఇంత బాగున్నాం అంత బాగున్నాం, ఆత్మజ్ఞానం పొందేసాం, అనుభవం పొందేస్తున్నాం అంటుంటే ఎలాగా? ఇవన్నీ ప్రారంభికులకి ప్రారంభ దశలో ఈ వెర్రిమొరి శ్రేష్టలన్నీ అనిపిస్తూ ఉంటాయి. కొద్ది కాలంలోనే వాటి నిజరూపం బయటపడుతుంది అన్నారు భగవాన్. అప్పుడు ఆ పృచ్ఛకుడు, కానీ నేను ఈ దశలో చాలా కాలంగా ఉన్నాను భగవాన్, అయినా మీరు వినడం లేదేమిటి, నమ్మడం లేదేమిటి? నేను ఇలాగా కర్తృత్వ రహితంగా చాలా కాలం నుంచి ఉంటున్నాను భగవాన్ అన్నాడు. చాలిక ఆపు అన్నారు భగవాన్. ఎందుకన్నారంటావు భగవాన్? ఇవంతా అహంకారం చేస్తున్న పని. నేను ఇంత బాగున్నా, నేను ఇంత బాగున్నా, నేను అలా ఉన్నా, నేను ఇలా ఉన్నా. ఏ వ్యక్తిని ప్రత్యేకించి పేరుతో చెప్పక్కర్లా, ఎవరి అహంభావ వెర్రి వెర్రి వ్యవహారాలు వాళ్లే చూసుకోవాలి. ఇలా అనేవాడు అక్కడ ఉన్నంతసేపు ఇక్కడ కర్తృత్వరహితంగా ఉన్నాను అది లేదు, నీకు నీతో చెప్తున్నాను కాబట్టి నేను అంటున్నాను, కానీ నాకు నేనే లేదు అంటే చెప్పక్కర్లా, నీకు ఆపు, నీకు ఎలా ఇష్టమైతే అలా ఉండు అంటారు భగవాన్.
అది. హ్మ్.
కాబట్టి ఇదిగో అక్కడ ఇక్కడ చదివి చిన్న చిన్న సాధనలు చేసి దానివల్ల ఏదో కొంచెం ఉపశాంతి కలిగితే అదే బ్రహ్మజ్ఞానం కలిగిపోయిందని ఇతరుల కంటే నేను ఉన్నతుడనని అనుకునే వెర్రి చేష్టలు చేసేవారందరికీ ఇది బాగా గుణపాఠం అవుతుంది. ఇటువంటి హెచ్చరికతో కూడిన గుణపాఠాన్ని మనకి అందించినటువంటి శ్రీ రమణ భగవానుడికి శతకోటి వందనములు. హరి ఓం నమః.